బ్రేకింగ్ న్యూస్, టీడీపీలో చీపురుపల్లి సీటుపై సస్పెన్స్ కొనసాగుతోంది. పోటీకి అక్కడ ఎవరు కూడా టీడీపీ నుంచి ముందుకు రాని పరిస్థితి నెలకొంది అని చర్చ జరుగుతోంది. నిజానికి బొత్స సత్యనారాయణపై గంటాను పోటీ పోటీలోకి దించాలి అని chandrababu ఆదేశించారు. అయితే తాను అక్కడి నుంచి పోటీ చేయలేను అని ganta srinivasarao తప్పుకున్నారు. ఒకవేళ నియోజకవర్గాలు మారినా ఎప్పుడూ కూడా ఒక జిల్లాలోనే పోటీ చేశాను, కానీ ఇప్పుడు జిల్లానే మారమంటున్నారు కాబట్టి నేను వేరే జిల్లా నుంచి పోటీ చేయలేను అని ganta srinivasarao చెప్పినట్టుగా తెలుస్తుంది. తను పోటీ చేయలేను అని ganta srinivasarao తప్పుకున్నారు. ఇక చీపురుపల్లిలో పోటీ చేయాలి అని కళా వెంకట్రావు కూడా ప్రతిపాదన పంపించారు. అయితే తన వల్ల కాదు అని కళా వెంకట్రావు కూడా తప్పుకున్నారు. ప్రస్తుతం మీసాల గీత పేరును టీడీపీ అధిష్టానం పరిశీలిస్తోంది. మీసాల గీత రెండు వేల పద్నాలుగులో టీడీపీ నుంచి పోటీ చేసి ఆమె అక్కడి నుంచి గెలిచారు. రెండు వేల తొమ్మిదిలో ఆమె పీఆర్పీ నుంచి పోటీ చేశారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం టికెట్ ఇవ్వలేదు. అశోక్ గజపతిరాజు కుమార్తెను పోటీ చేయించాలనే ఉద్దేశంతో అక్కడి నుంచి టికెట్ ఇవ్వకపోవడంతో ఆమె కొంత అసంతృప్తిగా ఉన్న టీడీపీలోనే కొనసాగుతున్నారు. ఇప్పుడు మీసాల గీతను బొత్స సత్యనారాయణపై చీపురుపల్లి నుంచి పోటీలోకి దించాలి అని టీడీపీ భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. మరి దీనికి గీత ఎంతవరకు అంగీకరించే అవకాశం ఉందనే చర్చ కూడా జరుగుతుంది. ఒకసారి మా ప్రతినిధి కృష్ణమోహన్తో మాట్లాడదాం. కృష్ణమోహన్, ఇప్పటికే గంటా శ్రీనివాసరావు చీపురుపల్లిలో పోటీ చేయడం తన వల్ల కాదు అని తప్పుకున్నారు. ఈ నేపథ్యంలో గీత పేరును కూడా, మీసాల గీత పేరును పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎట్టి పరిస్థితుల్లోనూ చీపురుపల్లిలో టీడీపీ గెలవాలి అని పట్టుదలతో ఉంది. అక్కడ ఏం జరుగుతోంది? ఎవరు అక్కడ బరిలోకి దిగే అవకాశం ఉంది బొత్సపై?
ఎస్ రోహిత్, మొత్తం మీద టార్గెట్ బొత్స పేరు మీద అయితే టీడీపీ పెద్ద ఎత్తున కూడా బొత్స సత్యనారాయణని ఈసారి ఎన్నికల్లో ఎటువంటి పరిస్థితుల్లో ఓడించాలనే పట్టుదలతో చాలా కసిగా ఉన్నట్టయితే చాలా స్పష్టంగా కనపడుతుంది. చీపురుపల్లి, విజయనగరం జిల్లా చీపురుపల్లిలో ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే బొత్సాని ఈసారి ఓడగొట్టి టీడీపీ తన జెండాను చీపురుపల్లిలో ఎగరవేయాలి అనే కోణంలోనే ఈ రకాలుగా అన్ని రకాల ప్రయత్నాలు అయితే చేస్తుంది. అందులో భాగంగానే మొదట అదే సామాజిక వర్గానికి సంబంధించిన గంటా శ్రీనివాస్ని టీడీపీ నుంచి రంగంలో దించాలని చెప్పింది. మొదట ఆయన ఒప్పుకోలేదు, నాకు ఈ విధంగా చెప్పారు, నాకు కూడా షాక్గా ఉందన్నారు. ఆయన చివరికి chandrababu దగ్గరికి స్వయంగా గంటా శ్రీనివాస్ని పిలిపించి చీపురుపల్లిలో ఎందుకు పోటీ చేయాలి ఏంటి అనే అంశాల మీద సుదీర్ఘమైన కొంత చర్చ జరిగినప్పటికీ కూడా తర్వాత ఆయన స్టిల్ ఇప్పటికీ కూడా గంటా శ్రీనివాసరావు చీపురుపల్లి పోటీ చేయడానికి ఇష్టపడడం లేదు. సో ఈ నేపథ్యంలో కళా వెంకట్రావు సీనియర్ నేత, టీడీపీ సీనియర్ నేత కళా వెంకట్రావుని ఎడ్చెర్ల నుంచి చీపురుపల్లికి పోటీ చేస్తే ఎలా ఉంటుంది అనే ఒక చర్చకు తీసుకుని వస్తున్న పరిస్థితిలో కళా వెంకట్రావు కూడా చేతులెత్తేసిన పరిస్థితి. నేను అక్కడి నుంచి పోటీ చేయను, అవసరమైతే ఎంపీగా అన్న పోటీ చేస్తాను కానీ విజయ చీపురుపల్లి నుంచి అయితే నేను పోటీ చేయను అని చెప్తున్నట్టుగా కొంత సమాచారం ఉంది. సో ఈ ఇద్దరు కీలక నేతలు, ఇద్దరు ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన నేతలు, బొత్స లాంటి ఒక బలమైన వ్యక్తి మీద ఢీ కొట్టాలనుకున్నప్పుడు కొంత ఈక్వేషన్స్ కూడా ఆడ వర్కౌట్ చేసుకోవాలి. ముందుగానే అప్పటికప్పుడు నేరుగా వెళ్ళి బొత్సాని ఢీ కొట్టడం అంటే అంత ఆషామాషి విషయం కాదు. అంత అంటే ఇటువంటి పరిస్థితుల్లో ఇమ్మీడియట్గా వీళ్ళందరినీ ఏకం చేయాలి. లేదు ఈ ఇద్దరు నేతలు కాదన్నప్పుడు మీసాల గీత, గీతాని తీసుకొని వస్తే ఎలా ఉంటుందని ఒక చర్చకు వచ్చింది. గీ గీత రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీ నుంచి పోటీ చేసి గెలుపొందింది, రెండు వేల పద్నాలుగులో టీడీపీ నుంచి పోటీ చేసి గెలుపొందింది, రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి అశోక్ గజపతిరాజు కూతురు అతిథికి సీట్ ఇచ్చిన నేపథ్యంలో ఆమెకి సీట్ ఎగ్గొట్టింది టీడీపీ. కొంత కోపంగా ఉన్నప్పటికీ ఆ మనిషికి, బట్ ఇంకా టీడీపీలోనే కొనసాగుతుంది. కానీ ఈసారి ఆమెని చీపురుపల్లి నుంచి పోటీ చేస్తే ఎలా ఉంటుందనే ఒక తెర మీదకైతే టీడీపీ ఆలోచిస్తుంది. ఆ చర్చగా కూడా ఆమెతో మాట్లాడే ప్రయత్నాలు అయితే చేస్తుంది. కానీ ఇప్పటి వరకు చీపురుపల్లి నుంచి ఎవరిని పోటీ చేయాలి అనేది ఇంకా ఫైనల్ అయితే కాలేదు. అయితే టీడీపీ ఒకటి ఆలోచిస్తుంది, ఇక్కడ నాయకులకి కళా వెంకట్రావుకి కావచ్చు, లేకపోతే శ్రీనివాస్కి కావచ్చు, గీతాకు కావచ్చు, వీళ్ళ ముగ్గురికి ఏం చెప్తుందంటే తెలుగుదేశం బలమైన క్యాడర్ ఉంది, అట్ the same time మనకి జనసేన క్యాడర్ కూడా ఆన్ యాడ్ ఆన్ అవుతుంది కాబట్టి సో ఖచ్చితంగా మీకు సక్సెస్ అవుతుంది, మీరు ఖచ్చితంగా ఆడ బొత్సాని అడ్డుకట్ట వేసే ప్రయత్నం చేయొచ్చు అనేది టీడీపీ నేతలు అక్కడ పోటీకి సంసిద్ధం చేసే నేతలతో మాట్లాడుతూ ఈ విషయాలన్నీ కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ కొంత ఆలోచిస్తున్నారు నేతలు కూడా, టీడీపీకి సంబంధించిన నేతలు అంత త్వరగా మనం చీపురుపల్లికి వెళ్ళి అక్కడ పోటీ చేసి ఆ బొత్సాని ఢీకొట్టి అక్కడి నుంచి మనం మళ్ళీ ఆడ విజయగతం వేయగలమా లేదా అనే అంశం మీద కొంత చర్చ అయితే జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో బహుశా గీత ఏ విధంగా రెస్పాండ్ అవుతుంది, గీత రాబోయే రోజుల్లో లేదా టీడీపీ మాట ఓకే అంటే అంగీకారం తెలిపి ఆమె రంగంలోకి వస్తుందా, కళా వెంకట్రావు రంగంలోకి వస్తారా, గంటా శ్రీనివాసరావు రంగంలోకి వస్తారంటే దాదాపుగా గంటా శ్రీనివాసరావు
కానీ ఎందుకు కళా వెంకట్రావు కానీ గంటా శ్రీనివాస్ కానీ వీళ్ళందరూ ఎందుకు బొత్స సత్యనారాయణపై పోటీ చేయడానికి ససేమరు అంటూ ఉన్నారు?
అంటే దీంట్లో ఒకటి ఈక్వేషన్, ఇప్పుడు ఇప్పుడు దాకా వైజాగ్లో గంటా శ్రీనివాసరావు ఉన్నారు, ఆయన స్థానాలు మారినా కూడా ఆ జిల్లాలోనే మారాడు చెప్తే ఆయన కొత్త జిల్లాకి వచ్చిన పరిస్థితి లేదు. సో అటువంటి యాంగిల్లో అక్కడ గంటా శ్రీనివాసరావు ముందుగానే చెప్తున్నారు, నేను వాస్తవం నేను ఒప్పుకుంటున్నాను, నేను నియోజకవర్గాలన్నీ మారాను కానీ నేను ఎప్పుడు జిల్లా మారి నేను బయటికి పోలేదు అనేది ఆయన వాదన. కళా వెంకట్రావు నేను మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆయన వాదన ఒకటి, నేను ఎంపీగా పొమ్మంటే వెళ్తాను, నియోజకవర్గంలో అక్కడికి వెళ్ళి నేను గట్టిగా అంటే వయసు భారం, కొంత టెన్షన్, ఇదంతా కూడా నేను ఇప్పుడున్న పరిస్థితుల్లో భరించే ఇది లేదు, నాకు టైం కూడా తక్కువ అనేది కళా వెంకట్రావు చెప్తున్న పరిస్థితి. సో ఇటువంటి పరిస్థితుల్లో అక్కడ ఒక బలమైన అభ్యర్థిని నిలబెట్టాలి. అంటే విజయనగరం కోట, విజయనగరంకి ఆయువు పట్టుగా ఉన్న చీపురుపల్లి లాంటిది వైసీపీకి, అటువంటి కోటని మనం ఢీకొట్టాలి అనుకున్నప్పుడు దానికి కొంత ముందుగానే ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటే బాగుండేది అనేది ఈ నేతలు చెప్పేది. ఎందుకంటే దాదాపు ఒక సంవత్సరం నుంచే ఆ ప్రాంతంలో మాకు అనౌన్స్మెంట్ చేసి మమ్మల్ని మీరు అక్కడికి వెళ్ళి మీరు అవన్నీ కూడా చేసుకోండి, నెక్స్ట్ ఎలక్షన్లో టికెట్ మీకే ఇస్తామని చెప్పుంటే ఆ దిశగా మేము ముందుకు వెళ్ళేవాళ్ళం. మనకు కరెక్ట్గా నలభై రోజుల ముందు చెప్పి ఇప్పటికిప్పుడు ఆ ప్రాంతానికి వెళ్ళి హడావిడిగా మనం పోటీ చేసి అక్కడ ఓడిపోయి మన ఉన్న పేరుని చెడగొట్టుకోవడం ఎందుకు అనేది నేతలు మాట్లాడుతున్న పరిస్థితి అయితే రోహిత్. కానీ అది ముందుగానే ఎస్ టీడీపీ అనుకున్నట్టు చీపురుపల్లిని కానీ టార్గెట్ చేయాలి, బొత్సాని టార్గెట్ చేయాలనుకున్నప్పుడు దానికి ముందుగానే ఒక యాక్షన్ ప్లాన్ చేసుకుని ఉంటే అది డిఫరెంట్ ఇష్యూగా ఉండేది. సక్సెస్ అయ్యేదా లేదా అనేది పక్కన పెడితే అక్కడ వాళ్ళు గ్రౌండ్లో కొంత ముందుకు వెళ్ళే పరిస్థితి అయితే ఉంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. నలభై రోజుల ఎలక్షన్లో ఇప్పుడు ముందుకు వెళ్ళి ఈ నలభై రోజుల్లో అక్కడ ఎవరు ఏంటి పరిస్థితులు, అక్కడ వాతావరణాన్ని సెట్ అయ్యే లోపల ఎలక్షన్ కంప్లీట్ అయిపోతుంది. సో అటువంటి పరిస్థితుల్లో మనం ఎందుకు వెళ్ళి అక్కడ పోటీ చేసి ఓడిపోవడం ఎందుకు అనేది కొంత చర్చ అయితే జరుగుతుంది. అందుకే నేతలు ఎవరు కొంత ఇప్పటికిప్పుడు అక్కడ పోటీ చేయడానికి సిద్ధపడుతున్నట్టు కనపట్లేదు రోహిత్.
రైట్ కృష్ణమోహన్, చీపురుపల్లి నుంచి పోటీ చేసే టీడీపీ నేత ఎవరు? టీడీపీలో చీపురుపల్లి సీటుపై సస్పెన్స్ కొనసాగుతోంది. పోటీకి ముందుకు రావడం లేదు కీలక నేతలు. గంటాను పోటీ చేయాలని ఆదేశించారు chandrababu. అయితే తాను అక్కడి నుంచి పోటీ చేయలేను అని ganta srinivasa rao తప్పుకున్నారు. చీపురుపల్లిలో పోటీ చేయాలని కళా వెంకట్రావు కూడా ప్రతిపాదించారు. తన వల్ల కాదు అని కళా వెంకట్రావు కూడా తప్పుకున్నారు. ఇక మీసాల గీత పేరును టీడీపీ అధిష్టానం పరిశీలిస్తోంది. మరి మీసాల గీత చీపురుపల్లి నుంచి పోటీ చేయడానికి అంగీకరిస్తారా? టీడీపీ ఎటువంటి వ్యూహాన్ని అక్కడ రచిస్తుంది అనేది ఆసక్తికరంగా మారింది. చూద్దాం ఏం జరుగుతుందో.